Teamup అయితే చేస్తున్నారు మావా. నాకైతే వీళ్ళ మీద నమ్మకం లేదు దొరా, అందుకే చుట్టూరు అయితే గ్లోవల్ వేసుకున్నా.
ఇది
సోలోగా Teamup చేయడం అంటే నేను ఫస్ట్ టైం మావా ఇదే. అది లాస్ట్ జోన్ లో ఒక స్క్వాడ్ తో అంటే ఇదిగో మావా చూడండి చూడండి లే.
Let's start our video.
Hello guys, welcome to our channel fun with kst. Okay friends, మనకైతే దిగిన వెంటనే గన్స్ దొరికాయి, ఎనిమి కూడా కనబడ్డాడు. ఎవడో ఇంతకు ముందు కార్ లో రివైవ్ మిషన్ దగ్గరికి వెళ్ళాడు. వాని దగ్గరికి వెళ్ళి వాని ఎందుకు వచ్చారో రివైవ్ మిషన్ దగ్గరికి అని అడుగుదాం పాండి. అగో వీడే వీడే మావా. రే రే ఎందుకు వచ్చారో రివైవ్ మిషన్ దగ్గరికి చెప్పవా? సరే అయితే రా గుద్దుతా అట్లే. ఎందుకు వచ్చావో చెప్పింటే నిన్ను ముందే వదిలేస్తుంటే కదరా, చెప్పను అన్నావు, అందుకే లేపేసా. పోయి మీ స్క్వాడ్ కి చెప్పు.
ఓ
ఏమో అక్కడైతే ఒకే ఒక బకరా గడైతే దొరికాడు. ఇక్కడైతే ఎనిమి అడుగుజాడలు కనబడిస్తుంటే వచ్చాం మావా.
బట్ అని
ఏం చేస్తాం, ఎవరు లేరే అనుకునే టైం లోపే మా ఫ్రెండ్ దగ్గరకు వచ్చేసాడు మావా. మావా ఇంకోటి, వీళ్ళైతే నా ఫ్రెండ్స్ కాదు, ఎవరు ర్యాండమ్ ప్లేయర్స్ తగిలితే వచ్చారు. నేను మీతో ఆడాలంటే మీరైతే ఛానల్ ని ఫైవ్ కే మెంబర్ సబ్స్క్రైబ్ చేస్తే నేను మీతో ఆడగలుగుతా మావా. వీడెవడో ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు మావా. First of all full kill ముఖ్యం మావా. కొట్టు కొట్టు పడిని ఎంత కొట్టాలరా నిన్ను. లే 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 రే రే చెత్తనా కొడక రివే విద్దురారా రే. వీడు ఇవ్వడమా వీడు మావా.
దిగో
ఈ ర్యాండమ్ ప్లేయర్స్ తో ఆడితే ఇదే బాధ మావా. రివైవ్ టూ మినిట్స్ తర్వాత అయితే రివైవ్ ఇచ్చారు.
ఏం లేదు
ఇక్కడైతే ఎనిమీస్ వస్తున్నారు మావా, అందుకే రా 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 పైకి రా పాపులే పన్ని నా కొడుకు లే ఎంత కొట్టాలరా లే పన్ని.
ఇక్కడ
ఇంకోటి ఏమి రా బాలరాజు, ఎంత కొట్టాలరా నిన్ని?
ఏ
మీ అన్న కూడా ఉన్నాడు కదరా లే, నువ్వేందిరా పన్ని నా కొడుకు లే, ఏందిరా ఇది గన్ను? ఓకే మావా, నా కాడైతే గన్ స్కిన్స్ లేవు, ఏం చేస్తాం మరి, కొట్టాల్సిందే ఎన్ని షాట్లు అయినా.
ఏం
కిందైతే ఒక నాకు చేసినా మావా, వాడైతే పక్కా రివైవ్ అయితే తీసుకుని ఉంటాడు.
గానీ
వానికైతే పదం పాండి ఫస్ట్. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు మావా ఇక్కడే, ముగ్గురు అయింటారు వాళ్ళ తెలిసి నాకు తెలిసి. ఆ ఇక్కడ ఉన్నాడు మావా, రా రా బయటికి రా పన్ని నా కొడుకు లే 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 పన్ని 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 లే కొట్టు ఈడు సొద్దు. ఎలా కొట్టాడమన్నది కాదన్నయ్య, నాకయ్యాడా లేదా అదే ముఖ్యము. ఆ ఇంకోటి ఉన్నాడు, వాడిని నాకు చేసినారా? చేసినారు.
లే
ఫైనల్ గా ఫైనల్ జోన్ కి అయితే వచ్చేసాం మావా. మన వీడియోస్ ఎక్కువ లెంత్ ఉండవులేమో, మనం కొట్టే ఏడు ఎనిమిది కిల్స్ కి ఎక్కువ లెంత్ పెడితే చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్ రాదనమాట, అందుకని ఎక్కువ లెంత్ ఉండవు మన వీడియోలో.
మా లెంత్ నా
నా స్ట్రాటజీ ఎట్లా అంటే మావా, ఎక్కడైతే ఎనిమీస్ బాగా కొట్టింటానో ఆ వీడియో ఒకటే పెడతాను నేను, అంతే మావా. నేను బాబా మనోనైతే ఇచ్చి పడేసినాడు. ఎనిమి రివే ఇద్దాం పాండి, ఏమేమైతుంది ఈడ మావా. ఎనిమీస్ అయితే ఇక్కడ లాస్ట్ జోన్ లో చుట్టూ ముట్టినారు మావా. ఎనిమీస్ అయితే అబ్బా బాబా యాడ సొంత కనబడితే ఆడ నుంచి కొడతానే ఉన్నారు ఊరికనే. మావా ఇంకో మ్యాజిక్ ఏంది తెలుసా, నేను ఇప్పుడు వేసా కదా ఇది, ఇది ఎక్కడో వేరే దగ్గర వేద్దాం అనుకున్నా, ఇక్కడ పడింది. అది నన్ను ఎలా కాపాడుతుందో మీరే చూడండి మావా. ఆ బ్రిడ్జ్ మీద నుంచి ఒకడు కొడుతున్నాడు మావా, ఇదిగో వాడు కొట్టాడు, నాకయ్యాడు మావా కింద. అది అక్కడ వేసినందువల్ల ఒక కిల్లు.
ఈ
మనం అప్పుడే లేపేసినారు కదా మావా, ఇది ఏందిరా ఇది?
ఓకే
మావా ఎనిమి అయితే నా దగ్గరకు వస్తున్నాడు, ఇగో గ్లోవల్ అయితే పాల్గొడతా అన్నాడు ఎనిమి. నేను ఇక్కడ ఉన్నది ఎనిమికి అయితే తెలియదు, ఇక్కడ ఉన్నది అయితే ఎనిమికి తెలియదు మావా.
నేను
వాడైతే ఏం చేస్తాడో చూద్దాం, మనల్ని అయితే చూడలేదు, లేపేద్దాం.
ఇంకా
ఫైనల్ గా ఇంకా ఆఖరి పోరాటం అయితే వచ్చేసింది మా బాబా. ఎక్కడి నుంచి కొడతాన్నారులే, యాడ సొంత చిక్తే ఆడ నుంచి కొడతాన్నారు మా వినాళ్ళు. ఈ ఎనిమి కిందోడు ఉన్నాడు, వానైతే లేపేసినారు పైన నుంచి. ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే మనం జోన్ బయటకి అయితే పోవాలి లోపలికి. ఆ ఫైనల్ గా అయితే వచ్చేసాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెడికిట్ వేసుకోవాలి మనము, లేకపోతే ఇంకా చెక్కేస్తారు నేళ్ళు ఇటు. లే మావా, వీడు Teamup చేస్తున్నట్టున్నాడు మావా. వీడు పక్క Teamup చేస్తున్నాడు, ఇంకా క్లారిఫికేషన్ అయితే లేదు మావా. Teamup చేస్తున్నాడు మావా. వాళ్ళు స్క్వాడ్ ఉన్నారు, నేను ఒక్కడే ఉన్నాను మావా. ఇంకేం చేస్తాం, మనము Teamup చేయాల్సిండేది. పాండు ఒకసారి చూద్దాం, కన్ఫర్మేషన్ కోసం అలా వెళ్ళొద్దాం. ఏంది మావా ఉన్నాను రల్లి, ఎక్కడున్నావు? రారా బయటికి రారా, యాడరా నువ్వు, రే రారా రే.
ఒక లేడీ ఉంది మావా, దీన్ని గుర్తు పెట్టుకోండి మావా మీరు. దీని లాస్ట్లో దాని యాక్టింగ్ చూడండి. వీళ్ళైతే Teamup నాతో అయితే చేస్తున్నారు మావా. ఫైనల్గా Teamup అయితే చేస్తున్నారు మావా. నాకైతే వీళ్ళ మీద నమ్మకం లేదు దొరా, అందుకే చుట్టూరు అయితే గ్లోవల్ వేసుకున్నా. మనతోనైతే పక్షిరాజు ఉన్నాడు మావా. పక్షిరాజు వేసుకుని అట్లా పైకి పోయేద్దాం ఉండండి. రే నేనైతే పక్షిరాజు వేసుకొని పైన అట్లా తిరుగుతున్నా, మీకు కనబడలేదు.
నే
ఇగో మావా ఈ లేడీ క్యారెక్టర్ ఉంది కదా మావా, ఫ్రెండ్స్ కొట్టొద్దు కొట్టొద్దు అని చెప్పినా కానీ కొడుతుంది మావా.
వాళ్ళ ఇది
సోలోగా Teamup చేయడం అంటే నేను ఫస్ట్ టైం మావా ఇదే.
అది
లాస్ట్ జోన్ లో ఒక స్క్వాడ్ తో అంటే ఇదిగో మావా చూడండి చూడండి లేడీ క్యారెక్టర్ మావా. దీన్ని ఫస్ట్ నేను లేపేయాల్సి ఉంది. ఏమంటే దాన్ని కొట్టినామంటే వాళ్ళ టీమేట్స్ ఇంక కొట్టేస్తారని నేను దాన్ని ఏం టచ్ కూడా చేయలేము వాళ్ళు, లేకపోతే అక్కడే లేపేసి ఉండేవాడిని. ఏం చెప్తాం మావా, మనం ఒకటే మనం ఒకటే ఉన్నాంలే.
ఏ.
లే లే గ్లోవలే గ్లోవలే గ్లోవలే. వాళ్ళ టీమేట్స్ చెప్తున్నారు మావా కొట్టొద్దు కొట్టొద్దు అని, అది పదే పదే కొడుతూనే ఉంది మావా. దానికి మనమైతే చుట్టూరా కవర్ వేసుకున్నాం. ఇది ఇంకోటి మావా, ఇప్పుడు బామలు వేస్తుంది చూడండి, పెద్ద స్కామ్ నా కొడుకు ఇది. ఈయనమ్మా లాస్ట్లో ఇంకా అది కిల్ తీసుకుంటుంది మావా, కిల్ కకృతి పడింది మావా అది. మావా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి మావా అట్లే.